శరీరము వయసు ఉన్నంత వరకు నిగనిగలాడుతూ ఉండిద్ది. వయసు పోయాక ముసలితనంతో చర్మం అంతా ముడతలు పడిపోయి శరీరం అంతా కూడా చెడు వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు ఉంటుందా ఈ ప్రేమ? వయసులో ఉండి ఏదో ఎవరో అందంగా కనిపించారు అని అందంగా నీతో మాట్లాడు, ఎదుటి వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళకూడదు అన్న విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలి. నిజాయితీ లేని బ్రతుకులు ఎందుకు? అయినా అదేమనంటే మనసు అంటారు కొంతమంది. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా చచ్చి బ్రతికేటట్టుగా చేస్తూ ఉంటారు కొంతమంది. మనసు నిగ్రహం లేకుండా బ్రతకడం అనేది చాలా కష్టం అండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనసు మనసు అనే చాలామంది జీవితాల్లో మ మనశ్శాంతి లేకపోవడానికి కారణం ఏంటి అంటే, చాలామంది నిగ్రహం లేకుండా బ్రతుకుతూ ఉంటారు. నిగ్రహం అనే నిగ్రహం అనేది ఉండాలి ప్రతి మనిషికి. నేను ఈ వీడియోలో చెప్పాలి అనుకున్న ఒక విషయం ఏంటి అంటే, మనం ప్రశాంతంగా ఉండాలి అన్నా, ప్రశాంతంగా జీవించాలి అన్నా మైండ్లోకి ఎప్పుడూ కూడా చెడు ఆలోచనలు అనేది రాకూడదు. ఎందుకు అంటే చెడు ఆలోచనలు వచ్చినప్పుడు మనం మనశ్శాంతిగా ఉండలేము, ప్రశాంతంగా ఉండలేము. మనసు ఎక్కడెక్కడికో పరుగులు పెడుతూ ఉండిద్ది. ఎవరెవరినో కలవాలి అని, ఎవరెవరితోనో మాట్లాడాలి అని అలాగా ఉండిద్ది అనమాట. అలాంటి ఊబిలో దిగిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉండిద్ది అంటే, చావలేరు, బ్రతకలేరు. బ్రతికి ఉండి మనశ్శాంతిగా కూడా ఉండలేరు. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా చచ్చి బ్రతికేటట్టుగా చేస్తూ ఉంటారు కొంతమంది. అసలు మనసు నిగ్రహం లేకుండా బ్రతకడం అనేది చాలా కష్టం అండి. ప్రతి విషయంలో మనకు మనసు అనేది నిగ్రహంగా ఉంచుకోవడం నేర్చుకోవాలి మనం. అసలు దాని మీద ధ్యాస పెట్టాలి. ఏదై ఏదైనా సరే ఇది లేకపోతే నేను ఉండలేను అన్నంత పరిస్థితికి దిగజారిపోకూడదు ఎప్పుడు కూడా. మనం ఏది ఉన్నా లేకపోయినా నేను ఉండగలుగుతాను, నేను బ్రతకగలుగుతాను అనేంతగా మన మైండ్ని మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. కానీ కొంతమంది ఆ మనసు నిగ్రహం అనేది లేకుండా పాపం ఎన్ని బాధలు పడతారంటే, ఎన్ని కష్టాలు పడతారంటే అసలు వాళ్ళకి మైండ్ అనేది పనిచేయదు. అసలు ఏం చేస్తున్నారు, ఏంది జీవితం అంటే ఏంది, భార్య అంటే ఏంటి, పిల్లలంటే ఏంటి, ఇవేమీ కూడా అసలు మైండ్లోకి మనసులోకి రానివ్వు. వాళ్ళని పట్టుకొని వేధిస్తున్న వ్యసనం ఏదైనా సరే, మనిషి అయినా, మందైనా, పేకాటైనా, ఏదైనా సరే ఏ ఏ ఎవరు ఎక్కువగా దేనిని ఇష్టపడుతూ ఉంటారో అది ఒక వ్యసనం కింద మనం భావించాలి. అలాంటి వ్యసనాల వల్ల, వాళ్ళకి ఉన్న వ్యసనం వల్ల వాళ్ళొక్కళ్ళే పాడవరు, కానీ వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నాశనం అయిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొంతమంది మనసు నిగ్రహంగా ఉంచుకొని నీతిగా నిజాయితీగా బ్రతుకుతున్నా కానీ వాళ్ళని బ్రతకనివ్వరు అన్నమాట కొంతమంది. అసలు ఏదైనా మొక్కలోనే మనం తుంచాలి. ఆ మొక్కని మనం తుంచలేనప్పుడు అది మహావృక్షమయ్యి ఏదో ఒక గాలి వాన వచ్చినప్పుడు పడిపోయి ఇరిగిపోయేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయిద్ది అనమాట. అంటే మహావృక్షం ఎలా విరిగిద్ది అని మీరు అనుకోవచ్చు. ఒక బలమైన గాలి తోలినప్పుడు మహావృక్షం ఏంటి, ఎంతటి వృక్షమైనా సరే వేర్లతో సహా పెకలించి భూమి పైన బయటకు వచ్చేస్తుంది అనమాట. అంటే ఆ చెట్టుని నాశనం చేసేస్తుంది ఒక బలమైన గాలి. అలాంటి పరిస్థితులు మన జీవితంలో కూడా ఉంటాయి, ఎదుర్కొంటున్నాము ఆల్రెడీ. చాలామంది ఎదుర్కొంటూనే ఉండి ఉండొచ్చు. అది ఏదైనా అప్పులైనా, అక్రమ సంబంధాలైనా, మందు తాగే అలవాటైనా, ఏదైనా సరే ఒక వ్యసనం ఒక వ్యసనంలాగా మారిపోయిన వాళ్ళ పరిస్థితి పాపం వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. చావు అంచుల వరకు కూడా వెళ్ళడానికి ఏమాత్రం కూడా సంశయం అనేది ఉండదన్నమాట. వాళ్ళు అంతగా బానిస అయిపోతారనమాట. ఒక మనిషికి అడిక్ట్ అయిపోయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉండిద్ది అంటే బ్రతకలేరు, చావలేరు. అలాగని అసలు ఎలా బ్రతకాలో కూడా తెలియదు అనమాట వాళ్ళకి. అసలు ఎలా ఉండాలి, ఈ రోజుని ఎలా మనం మనశ్శాంతిగా తీసుకొని వెళ్ళాలి, అలా ఏమీ తెలీదు. ఇక వాళ్ళు ఏ పిచ్చిలో అయితే ఉంటారో ఇక అదే పిచ్చి. ఒక గంజాయి పిచ్చిలో ఉన్నవాడు ఒక గంజాయి పిచ్చిలో ఏ విధంగా ఉండి, ఈ మధ్యకాలంలో మనం చూసాం కదా తల్లిని చంపేసిన కొడుకు అని, అంత పిచ్చిలోకి వెళ్ళిపోతారనమాట. కానీ అంత పిచ్చిలోకి వెళ్ళిపోవడానికి కారణం మన మనసును మనం మన దగ్గర పెట్టుకోకపోవడమేనండి. ఇదివరకు పెద్దలు చెప్పారు, ఎప్పుడు కూడా కళ్ళు వెళ్ళినంత దూరం మనసు వెళ్ళినంత దూరం, సరిగా నాకు గుర్తులేదు కానీ కళ్ళు వెళ్ళినంత దూరం మనసు వెళ్ళకూడదంట, మనసు వెళ్ళినంత దూరం కాళ్ళు వెళ్ళకూడదంట. అట్టాగే మనం ప్రశాంతంగా జీవించాలి అంటే, మనశ్శాంతిగా ఉండాలి అంటే మనసుని ఎంతైనా సరే మనం నిలకడగా పెట్టుకోవాలి. ఆ నిలకడ లేకుండా బ్రతికే వాళ్ళ బ్రతుకులు ఎంత ఘోరం అంటే అంత ఘోరము. వాళ్ళ వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా బాధపడి నరకం చూసేటువంటి పరిస్థితులు ఉంటాయి.
ఏది ఏమైనా సరే చాలామంది జీవితాన్ని నరకం చేసుకోవడానికి అసలు ముఖ్య మూల కారణం మనసుని నిగ్రహించుకోలేకపోవడం. మనసుని ఒక బందీలాగా వాళ్ళ దగ్గరే ఉంచుకోలేకపోవడం. ఇది జరగదు అని తెలిసినా కానీ దాని వైపే అజ్ఞానంగా పరుగులు పెడుతూ ఉంటూ ఉంటారు. పిచ్చి అంటారు దాన్ని. కానీ కొంతమంది జీవితాలు కావాలనే నాశనం చేయడానికి మన జీవితాల్లోకి వస్తారు. కావాలనే నాశనం చెయ్యాలి అన్న ఉద్దేశం అవ్వచ్చు, లేదు అంటే ఏదైనా ఒక వ్యసనం అండి. ఏదైనా కాపురంలోకి, కుటుంబంలోకి మూడో వ్యక్తులు అనేవాళ్ళు చొరబడినప్పుడు ఆ కుటుంబాలు రెండిటిల్లో ఎవరు ఎంతగా బాధపడతారో, ఎంతగా ఏడుస్తూ ఉంటారో, లోపల ఎంతగా మదన పడుతూ ఉంటారో, పరువు పోయిద్దన్న భయం చేతనో, లేదు అంటే ఎదుటి మనిషి దక్కరు అన్న భయం చేతనో కుక్కిన పేనులా అలా పడుండి ఏడుస్తూ ఉంటారు మౌనంగా. ఎందుకు అంటే వాళ్ళకి మనసు నిలకడ లేదని, మ మనం కూడా మనసు నిలకడ లేకుండా బ్రతకడం అంత కరెక్ట్ కాదు కదా. నేను ఈ వీడియో ద్వారా చెప్పాలి అనుకున్న ఒక విషయం ఏంటి అంటే, మనసు నిలకడ చేసుకొని బ్రతకడం నేర్చుకోవాలి. ఎంతైనా మనుషులమై పుట్టాం కాబట్టి కొంచెమైనా నీతి నిజాయితీ అనేది ఉండాలి. ఎదుటి వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళకూడదు అన్న విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలి. మన దగ్గర ఉన్నదానితో మనం సంతృప్తి పడాలి, సంతోషపడాలి. మనకు దేవుడు ఏదైతే ఇచ్చాడో దాన్నే మనకి అనుకూలంగా అనుగుణంగా మలుచుకోవాలి. మనకు దేవుడు ఏ జీవితాన్ని అయితే ఇచ్చాడో ఆ జీవితంలోనే సంతోషాన్ని వెతుక్కోవాలి. ఇప్పుడు ఎవరైతే మనతో ఉంటున్నారో వాళ్ళల్లో కొన్ని అవలక్షణాలు ఉండొచ్చు, మనకు నచ్చని పనులు ఉండొచ్చు. అయినా కానీ మనకు నచ్చినట్టుగా మలుచుకోవడమే జీవితం అంటే. ఈ మనిషి నచ్చలేదు అని చెప్పి మనం జీవితాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోగలమా? వెళ్ళిపోలేం కదా. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పిల్లలు తప్పులు చేస్తున్నారు. మన కడుపును పుట్టిన పిల్లలే తప్పులు చేస్తున్నారు అని చెప్పి పిల్లల్ని వదిలేసి వస్తామా ఎక్కడైనా? వదిలేయం కదా. అలాగే మన జీవిత భాగస్వాములు తప్పులు చేసినప్పుడు, చిన్నపిల్లల్లాగా తప్పులు జరుగుతున్నప్పుడు సరి చేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, వాళ్ళతో జీవితం ఇంకా నాకు వద్దు అని మనం ఆలోచన చేయకూడదు. ఇలాంటి పరిస్థితులు చాలామందికే ఉంటాయన్నమాట. ఎందుకు అంటే ఇప్పుడు ప్రపంచం మొత్తం నడుస్తున్నటువంటి బెస్ట్ ట్రెండింగ్ ఏమైనా ఉంది అంటే అక్రమ సంబంధాలు. ఆ అక్రమ సంబంధాల వల్ల ఎన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయో, ఎంతమంది చనిపోతున్నారో, కొంచెం కూడా నీ ఆలోచన లేకుండా ముందు జరిగేవి చూస్తూ కూడా ఇంకా వాటిల్లోనే కొనసాగే వాళ్ళు ఎంతమంది ఉన్నారో. కుటుంబాల్ని పోగొట్టుకోవడానికైనా సిద్ధమే, వాళ్ళు చనిపోవడానికైనా సిద్ధమే. ఏముందండి, ఏముంది అక్రమ సంబంధంలో ఏముంది చెప్పండి, నాకు తెలియక అడుగుతా. శరీరము వయసు ఉన్నంత వరకు నిగనిగలాడుతూ ఉండిద్ది. వయసు పోయాక ముసలితనంతో చర్మం అంతా ముడతలు పడిపోయి శరీరం అంతా కూడా చెడు వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు ఉంటుందా ఈ ప్రేమ? వయసులో ఉండి ఏదో ఎవరో అందంగా కనిపించారు అని, అందంగా నీతో మాట్లాడుతున్న మాట్లాడుతున్నారు అని నువ్వు వాళ్ళ వైపు అంతగా ఆకర్షణ అవ్వడానికి వాళ్ళు నీ జీవితంలో వచ్చి ఎవరు నీ నీ కష్టాన్ని పాలు పంచుకోరు. నీ జీవితంలో నువ్వు పడుతున్న బాధను వాళ్ళు ఎవరు వచ్చి ప్రత్యక్షంగా చూడరు. ఏదో నీ శారీరక సుఖం కోసమో నీ మానసిక సుఖం కోసమో అది ఒక వ్యసనంగా మార్చుకొని పరాయి వ్యక్తి అనేవాళ్ళు జీ ఏ కుటుంబంలో అయితే పరాయి వ్యక్తులు అనేవాళ్ళు చొరబడతారో ఆ కుటుంబాలు నాశనం అయిపోయినట్టే. ఇక ఇక వాళ్ళని ఎవరు బాగు చేయలేరు, ఎవరు కూడా పైకి తీసుకొని రాలేరు. తెలిసి తెలిసి వెళ్ళి ఒక బావిలో దూకిన వ్యక్తి, లోతైన బావిలో దూకిన వ్యక్తి పైకి రాలేరు ఎవరి సాయం కూడా లేకుండా. ఎవరో ఒకరిది సహాయం అనేది ఉంటేనే వాళ్ళు ఖచ్చితంగా పైకి రాగలుగుతారు. అలాగే మీరు మీలో ఎవరైనా సరే ఇలాంటి వ్యసనాల్లో లోతైన బావిల్లో మీరు ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరో ఒకరు బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాన్ని నిష్క్రమించకండి, తోసేయకండి. ఆ ప్రయత్నాన్ని అంగీకరించండి. మీకు మీరు సర్ది చెప్పుకోండి, ఈ వ్యసనంలో నుండి నేను ఎలాగైనా బయటికి రావాలి అని. అంతే తప్ప అదే వ్యసనంలో అదే బావిలో ఉండి కుంగి కుసించి కుళ్ళిపోయి చనిపోవాలి అని మాత్రం అనుకోకండి. దేవుడు ఇచ్చేది ఒకే ఒక జీవితం, ఒకే ఒక జన్మ. దాన్ని సార్థకం చేసుకోండి. వచ్చే జన్మలు ఎవరు చూడరు, వచ్చే జన్మలో ఎలా పుడతామో తెలియదు. ఉన్నదానితో సంతృప్తి పడి, ఇప్పుడు ఇల్లు లేదు, పూరి గుడిసె ఉంది, అందులోనే సం సంతోషంగా బ్రతకండి. అందమైన భార్య లేదు, మంచి మనసున్న భార్య ఉంది, ఆ మంచి మనసున్న భార్యతోనే సంతృప్తి పడండి. లేదు నీకు పిల్లలు మంచిగా ఒక మంచి పొజిషన్లో లేరు, ఉన్న పొజిషన్లోనే సంతోషపడండి. అలా మనం అలవాటు చేసుకోవాలండి మన మనసుని.
అంతేగాని వాళ్ళెవరో అందంగా ఉన్నారని, వాళ్ళ పిల్లలు ఎవరో ప్రయోజకులుగా ఉన్నారని, వాళ్ళెవరో డాబాలు కట్టుకున్నారని వాళ్ళని చూసి మనం కూడా వాళ్ళలాగా అవ్వాలని ఎప్పుడూ అనుకోకూడదు. దేవుడికి ఇష్టం మనం ఇట్లా ఈ స్థితిలో ఉండడం. దేవునికి ఇష్టం మనకి ఏ జీ జీవిత భాగస్వామిని ఇవ్వాలి అని ఆయనకు తెలుసు. మనకి ఎలాంటి పిల్లల్ని ఇవ్వాలి అని ఆయనకు తెలుసు. మన జీవితాన్ని ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి అని ఆయనకు తెలుసు. దేవుడిచ్చిన జీవితం కాదు అనుకొని మనం కొత్తగా నిర్మించుకునే జీవితంలో ఎలాంటి సంతోషం ఉండదు, ఎలాంటి ఆనందం ఉండదు. మీ మీరు కావాలంటే పరీక్షించుకోండి. మీ జీవిత భాగస్వాములను కాదని మీరు బయటకు వెళ్ళినప్పుడు మీరు సంతోషంగా ఉన్నారా, ఆనందంగా ఉన్నారా? సంతోషం అని మీరు అనుకుంటున్నారే కానీ అందులో ఎంత రణరంగం ఉందో, ఎంత యుద్ధరంగం ఉందో మీ మనసులో అది మీకు మాత్రమే తెలుసు. కానీ మీ జీ జీవిత భాగస్వామితో ఉన్నప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత ధైర్యంగా ఉన్నారు, ఎంత భయం లేకుండా ఉన్నారు అన్నది ఒకసారి ఆలోచించుకోండి. భయం భయంగా బ్రతికే బ్రతుకులు ఎందుకండి? నీతి లేని బ్రతుకులు ఎందుకు? నిజాయితీ లేని బ్రతుకులు ఎందుకు? అయినా అదేమనంటే మనసు అంటారు కొంతమంది. మనసుదేముంది, మనం ఎలా మలుచుకుంటే అలా వస్తుంది మనసు అనేది. అది మనసు కళ్ళు వెళ్ళినంత దూరం మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళినంత దూరం కాళ్ళు వెళ్ళకూడదు, మనిషి వెళ్ళకూడదు అని చిన్నప్పుడు చిన్నప్పటి నుండి మనం పిల్లలకు నూరు పోసినట్లయితే కొన్ని జీవితాలైనా బాగుపడే అవకాశం ఉంటుంది. కానీ పిల్లలకి చిన్నప్పటి నుండే మనసు గురించి, మనుషుల గురించి ఒక అవగాహన నేర్పించి మనం వాళ్ళని పెంచి పెద్ద చేసినట్టయితే వాళ్ళ వల్ల ఇంకొంతమంది సఫర్ అవ్వకుండా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎంతోమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు అక్రమ సంబంధాలు అని చెప్పి. వాళ్ళు ఎవరి కోసమో నీ దగ్గర ఉన్న ఆణిముత్యాల్ని, బంగారం లాంటి మనుషుల్ని నువ్వు దూరం చేసుకుంటూ వాళ్ళని దూరం పెట్టడం వల్ల నీకు ఇప్పుడు తెలియకపోయినా రేపు నీకు ఒక రోజున నీకు జ్ఞానోదయం అయ్యి అప్పుడు నువ్వు కావాలి అన్న వాళ్ళు నీకు అందనంత స్థితిలో, అందనంత దూరంలో వెళ్ళి ఉండొచ్చు. అప్పుడు నువ్వు ఎంత ఏడ్చినా నీకు తిరిగి రారు. కాబట్టి మనుషులు ఉండంగానే మనిషి విలువ తెలుసుకొని బ్రతకడం మనం నేర్చుకోవాలి. వాళ్ళల్లో ఉన్న అవలక్షణాలు అనేవి ప్రతి ఒక్కరిలో ఉంటాయి. పొరపాట్లు అనేవి ప్రతి ఒక్కరికి జరుగుతాయి. కోపాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. గొడవలు అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. అంత మాత్రం చేత కుటుంబాలను వదిలి బయటకు వెళ్ళిపోతామా? అమ్మ తిడుతుంది అంత మాత్రం చేత నాకు ఈ అమ్మ వద్దు అని ఇంకొక అమ్మ కాడికి వెళ్తామా? సో ఇంట్లో తోడబుట్టిన వాళ్ళు తిడతారు, కొడతారు, తప్పులు చేసినప్పుడు, తప్పులు జరిగినప్పుడు మందలిస్తారు. అంత మాత్రం చేత నువ్వు నా పరువు తీసావు, నువ్వు నాకు వద్దు అని చెప్పి వేరొకరిని అక్కా చెల్లెళ్ళుగా, వేరొకరిని అన్నదమ్ములుగా, వేరొకరిని అమ్మా నాన్నలుగా తీసుకురాగలుగుతామా? తీసుకురాలేం కదా.
అలాగే మీ జీవిత భాగస్వామిలో, మీ యొక్క లైఫ్ పార్ట్నర్లో మీకు నచ్చని కొన్ని విషయాలు ఉన్నా కానీ వాటిని సరిచేసుకొని మనం ముందుకు వెళ్ళాలే తప్ప వాళ్ళని వదిలేయాలి, వాళ్ళు చేసిన పని మనము చెయ్యాలి, వాళ్ళకి మన బాధ తెలియాలి, వాళ్ళకి మన నొప్పి తెలియాలి అన్న ఆలోచనలు వద్దండి. తెలుసుకునే రోజు ఖచ్చితంగా తెలుసుకుంటారు ఎవరైనా కానీ. తెలుసుకోకపోతే పోనివ్వండి, ఇంకా జీవితాలు అంతే. వాళ్ళకి సంతోషంగా ఉండడం రాదు, వాళ్ళకి హ్యాపీగా ఉండడం రాదు, ఎదుటివారిని సంతోషంగా ఉంచడము రాదు. ఇక ఆ జీవితాలు ఇక ఆ జీవితాలు అలా పోవడమే. కానీ మన ప్రపంచం మాత్రం ఎప్పుడూ మారిపోకూడదు. వాళ్ళ నుంచి వాళ్ళ గురించి మనం ఎప్పుడు ఎలా ఉంటామో అలానే ఉండాలి, అలాగే ఉండే ప్రయత్నం కూడా చెయ్యాలి. వాళ్ళెవరో తప్పులు చేయడం వల్ల మనం ఎక్కువ బాధపడుతూ ఉంటాము. మనం మనం నీట్గానే ఉంటాం, మనం నిజాయితీగానే ఉంటాం. కానీ ఎదుటివారు చేసే తప్పులకి వీళ్ళెందుకు నేనున్నంత నిజాయితీగా ఉండలేరు, నేను వీళ్ళల్లో ఉన్నటువంటి అవలక్షణాలన్నిటినీ సరిచేసుకుంటూ సవరించుకుంటూ జీవితాన్ని నేను ముందుకు తీసుకువెళ్తున్నాను కదా, వీళ్ళెందుకు అలా ముందుకు రాలేకపోతున్నారని వాళ్ళ గురించి ఆలోచన కాకుండా వాళ్ళకి లేకపోయినా మనం మన మనసుని మన ఆలోచనల్ని కరెక్ట్ వేలో ఉంచుకొని కరెక్ట్ పద్ధతిలో మనం ముందుకు వెళ్ళినట్టయితే మన వరకైనా మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఎదుటి వాళ్ళని ఎలాగూ మార్చలేము, కనీసం మనమైనా ప్రశాంతంగా ఉండాలి అంటే వాళ్ళ పనులను, వాళ్ళ ఆలోచనలను, అసలు ఒక మనిషిని మార్చడం అనేది మన చేతిలో లేదు. వాళ్ళకై వాళ్ళు తెలుసుకొని మారితే తప్ప. ఇది మాత్రం మనం గమనించాలి. అలాగని వాళ్ళలాగా మనం కూడా మారిపోయి జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. వాళ్ళకి తెలీదు ఎలాంటి పనులు చేస్తే జీవితాలు నాశనం అవుతాయి అని. జీవితాలు నాశనం అయిపోయినా పర్వాలేదు, ఖచ్చితంగా మేము ఆ నాశనంలోనే నడుస్తామని అంటారు కొంతమంది. మనమైతే అలాంటి వాళ్ళని మార్చలేం, కానీ అలాగని వాళ్ళ కోసం మనం మారిపోకూడదు, మన ప్రపంచాన్ని కూడా మార్చుకోకూడదు. ఏమంటారు? ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి కొన్ని అనుభవాలు మీలో ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరికొంతమందికి ఈ మాటలు ఓదార్పు అవ్వచ్చు, ఆదరణ అవ్వచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో గుండా వెళ్తున్న వారు అవును నిజమే అని కూడా అనుకోవచ్చు. ఏమంటారు?